హాయ్ అండి, అందరికీ నమస్కారములు. మన విజయవాడలో ఒక ప్రదేశం ఉంది. ఇక్కడ ఫ్లాట్ కొంటే అది కేవలం ఒక ఇల్లు కాదు, ఒక ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ మైన్ అవుతుంది అంటున్నారు. ఆ- ఆ ప్రదేశం ఏదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదే ఫరూక్ నగర్ పప్పుల మిల్లు రోడ్డు దగ్గర. ఇక్కడ ఒక సూపర్ ఆఫర్ మీకోసం రెడీగా ఉంది. విఎంసి ఉర్దూ హై స్కూల్ ఆపోజిట్లో శ్రీరామ్స్ రుడి విల్లా అపార్ట్మెంట్లో ఉన్న ఈ three B H K east facing flat ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా అద్భుతమైన రేటుకి అందుబాటులో ఉంది. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ నెంబర్ నాలుగు వందల ఒకటి. ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో రావడం జరిగింది. U D S under your share of land చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది గజాల్లో రావడం జరిగింది. ఇంత పెద్ద ఫ్లాట్ మార్కెట్లో అయితే యాభై ఐదు నుండి అరవై లక్షల మధ్య ఈజీలీగా ఉంటుందనే విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం రిజర్వ్ ప్రైస్ నలభై రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు మాత్రమే. అది కాకుండా బిల్డింగ్స్ ఏజ్ చూసుకున్నట్లయితే eighty eight years old building అయితే బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉండడం జరిగింది. లొకేషన్ వైజ్ కూడా ఇది ఒక ప్రైమ్ ఏరియా. మరి ఈ ఫ్లాట్ ఎందుకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటున్నామో తెలుసా? విజయవాడలో fast growing locality, schools, road connectivity, residential demand చాలా ఎక్కువ. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మార్కెట్ రేటు కన్నా తక్కువ ప్రా తక్కువ ధరలో ప్రాపర్టీ పొందే గోల్డెన్ ఛాన్స్.